Prabhas Kalki సినిమాలో ఆ, విజయ్ దేవరకొండ గెస్ట్ అపీరియన్స్ అంటే గెస్ట్ అపీరియన్స్గా చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. నిజంగా అందులో వాస్తవం ఎన్- ఎంత ఉంది? అండ్ అలాగే ఒకవేళ చేస్తున్నట్టయితే ఎప్పటి నుంచి షూట్లో పాల్గొంటారు అనేది చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు వస్తున్న వార్తలు చూస్తే అంటే నిన్న మనం చూసాం ఇన్స్టాగ్రామ్లో, అంటే అన్నిట్లలో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఏంటంటే మన ప్రభాస్ గారి సినిమా కల్కిలో విజయ్ దేవరకొండ గారు గెస్ట్ అపీరియన్స్ చేస్తున్నారని.
అవును, నిజమే అది.
అందులో వాస్తవం ఉందంటారు అసలు? ఆ.
సో మనకు అందిన సమాచారం ప్రకారం అయితే వాళ్ళు ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు.
ఉమ్.
బట్ విజయ్ దేవరకొండ kalki మూవీలో kalki two eight ninety eight A D అనే సినిమాలో ఒక స్పెషల్ అపీరెన్స్ ఇవ్వబోతున్నారని చెప్పేసి తెలిసింది.
um. ఏడి
ఆల్రెడీ ఆయన షూట్లో కూడా పాల్గొంటున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఎలాంటి క్యారెక్టర్ చేస్తాడు ఏంటి అనేది మనం చూడాల్సి ఉంది. బట్ దా వాళ్ళు ఏమన్నా అఫీషియల్గా అనౌన్స్ చేస్తారా, ఆయన ఏం చేస్తున్నారు అనేది మనం దానికోసం కూడా వేచి చూడాలి.
ఉమ్.
సో మే తొమ్మిదిన ఆ సినిమాని మనం ముందుకు తీసుకురావటానికి ప్రొడ్యూసర్స్ వైజయంతి మూవీస్ వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. సో మ్యాక్సిమం షూట్ మొత్తం అయిపోయింది.
ఉమ్.
సో ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్, ఎందుకంటే అది విఎఫ్ఎక్స్ మీద ఎక్కువగా ఆధారపడినటువంటి సినిమా, మనందరికీ తెలిసిపడేది ఒక సోషియో ఫాంటసీ స్టోరీతోటి రూపొందుతోంది.
అవును. ఉమ్.
నాగ్ అశ్విన్, సో ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి సినిమాలతో తనేమిటో ప్రూవ్ చేసుకున్నాడు.
రైట్ రైట్
ఇప్పుడు దే మొత్తం వరల్డ్ అంతా కూడా, కేవలం దేశం మాత్రమే కాదు ప్రపంచం అంతా కూడా Nag Ashwin Kalki two eight ninety eight A D cinema కోసం ఎదురు చూస్తుందని చెప్పాలి. ఎందుకంటే ప్రభాస్, సో అతను గ్లోబల్ లెవెల్లో ప్రభాస్కి ఈరోజు ఎలాంటి ఇమేజ్ ఉందో మనందరికీ తెలుసు.
ఉమ్. రైట్. ఉమ్.
సో దాన్ని బట్టి అంటే ఇదివరకు తను తీసిన అశ్విన్ తీసినటువంటి రెండు సినిమాల్లో కూడా విజయ్ దేవరకొండ ఉన్నాడు.
అవును సార్.
సో ఎవడే సుబ్రహ్మణ్యంలో సెకండ్ లీడ్గా చేశాడు.
మహానటిలో సమంత పేరుగా చేశాను,
సమంత పేరుగా ఆ స్టోరీని, సావిత్రి గారి కథని
ముందుకు నడిపే అంటే తెలిసి తెలిపించే ప్రయత్నంలో ఉన్నారు.
అవును, మనకి ప్రేక్షకులు తెలియజేసే క్యారెక్టర్లో ఒక క్యారెక్టర్గా తను కనిపించాడు.
ఉమ్. అంటే ఇప్పుడు ఏం- ఏంటంటే సార్, మనము విజయ్ దేవరకొండ గారి అంటే సినిమా లైన్స్ అంటే తీసుకున్నట్టయితే అర్జున్ రెడ్డి కావచ్చు, గీతా గోవిందం కావచ్చు, అంటే మామూలుగా తనది ఏంటంటే కొంచెం ఆయన ఆల్రెడీ రౌడీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. సో ఇలాంటి ఇప్పుడు సోషల్ ఫ్యాంటసీ అంటే తన కెరియర్లో ఇదే ఫస్ట్ ఫిలిం అనుకుంటా.
అవును,
సో ఎలా ఉండబోతుంది అంటే ఆ తనకి ఆ- ఆ క్యారెక్టర్ తగ్గ న్యాయం చేయగలుగుతారు అనుకుంటున్నారా అసలు?
అంటే విజయ్ దేవరకొండ ఉన్నారంటే అదొక స్పెషల్ అట్రాక్షనే కదా.
ఉమ్.
సో విజయ్ ఇప్పుడు దాకా విజయ్కి ఉన్నటువంటి ఇమేజ్ వేరు.
ఉమ్.
సో అర్జున్ రెడ్డిలో ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్గా, ఒక యారోగెంట్ డాక్టర్గా మనకి కనిపించాడు.
రైట్ కనిపిస్తుంది.
కని కనిపించి ఒక్కసారి షాక్ ఇచ్చాడు అందరికీ.
ఉమ్. ఉమ్.
సో ఆ తర్వాత వెంటనే గీత గోవిందం అనే ఒక సినిమా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషను, ఒక ఫ్యామిలీ బాయ్గా కనిపించి అక్కడ కూడా అతని కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ గీత గోవిందం.
అవును అవును
సో ఆ తర్వాత మనకి లైగర్ అనే సినిమా, సో అది డిసప్పాయింట్ కలిగించింది, డిసప్పాయింట్మెంటు. సో అట్లాగే రీసెంట్గా వచ్చినటువంటి ఖుషి సినిమా కూడా ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కాలేకపోయింది.
Reach అవ్వలు. రైట్.
సో ఇప్పుడు అతని ఫ్యాన్స్ అందరూ కూడా ఫ్యామిలీ స్టార్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. దిల్ రాజు దాన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాడు, మనందరికీ తెలుసు. సో యాక్చువల్గా ఫస్ట్లో సంక్రాంతికి తేవాలనుకున్నారు, కానీ బట్ అది ప్రొడక్షన్ ఇంకా కాకపోవడంతో దాన్ని వాయిదా వేసుకున్నారు. సో ఇంకా ఎప్పుడు వస్తుంది ఏంటనేది ఇంకా వాళ్ళు ప్రొడ్యూసర్స్ నుంచి మనకి ఇంకా అనౌన్స్మెంట్ అయితే రాలేదు. బట్ కల్కిలో విజయ్ దేవరకొండ ఒక స్పెషల్ అపీరెన్స్ ఇవ్వబోతున్నారనే న్యూస్ మాత్రం సో అతని ఫ్యాన్స్తో పాటు ప్రభాస్ ఫ్యాన్స్ని కూడా ఒక ఆశ్చర్యానికి గురి చేసిందనమాట. సో నిజంగా చేస్తున్నాడా ఏంటి, ఎందుకు చేస్తున్నాడు విజయ్ దేవరకొండ అనే ఒక క్యూరియాసిటీ అయితే అందరిలోనూ ఉంది.
అంటే ఇప్పుడు రైట్ రైట్ అంటే ఇప్పుడు ఇప్పటివరకు చూస్తుంటే మీ మీరు అన్నట్టు లైగర్ వచ్చేసి పాన్ ఇండియా సినిమా అయినప్పటికీ అంత ఆదరణ పొందలేదు ప్రజల నుంచి. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే తిన కెరియర్లోనే అంటే ప్రభాస్ అది ప్రభాస్ గారు ఉన్నా కూడా హై బడ్జెట్, అంటే తన కెరియర్లో కూడా ఇదే ఫస్ట్ హై బడ్జెట్ మూవీ అయ్యి ఉండ అవుతుంది. సో ఎలా ఉండబోతుంది అంటే ఈ కాంబినేషన్స్ అంతా, అంటే ప్రేక్షకులకి ఆ లెవెల్ ట్రీట్ ఇస్తారా?
అవును.
ఎందుకంటే ఫస్ట్ టైం అంటే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంత పెద్ద యాక్టర్తో అంటే పాన్ ఇండియా స్టార్తోని చేయడం కూడా తనది ఫస్ట్ టైం ఇది. ఈ ఈ డైరెక్టర్ అయితే తనకి ముందు రెండు మూవీస్లలో పరిచయం ఉంది, కానీ ప్రభాస్ గారితో చేయడం అంటే ఇంత బడ్జెట్తో చేయడం అంటే ఫస్ట్ టైం కాబట్టి అంటే ఎలా ఉండబోతుంది? ఇప్పటికి మనం చూస్తున్నాం ఆల్రెడీ ఒక టీజర్ అయితే మనం చూసేసాం. జనాల్ని కోరుకుంది ఇవ్వగలుగుతారా తను?
అసలు నిజంగా అందులో ఉన్న స్టార్ క్యాస్ట్ ఏదైతే ఉందో కల్కిలో అదంతా కూడా చాలా భారీ స్థాయిలో కనిపిస్తూ ఉంది. బట్ ఇంకొక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటంటే కమల్ హాసన్ అందులో విలన్గా నటిస్తుంటారు.
అవును సార్, అవును,
సో అది అందరికీ కూడా నిజంగా అది ఆ వార్త బయటికి రావడంతో కమల్ హాసన్ ఏంటి, విలన్ ఏంటి అని చెప్పేసి ఒక అందరూ కూడా షాక్ అయ్యారు. బట్ అదే ఈ సినిమాకి ఒక మేజర్ ఎసెట్ కాకపో కాబోతూ ఉంది.
Right.
So Prabhas hero, Kamal Haasan villain అంటే అది ఎలా ఉంటుంది అనే ఆ క్యూరియాసిటీ ఆ విపరీతంగా జనాల్లో కనిపిస్తూ ఉంది. బట్ అలాగే దేశవ్యాప్తంగా నెంబర్ వన్ హీరోయిన్ రేస్లో ఉన్నటువంటి దీపికా పడుకొనే హీరోయిన్ అందులో, అలాగే దిశా పటాని ఇంకొక సెకండ్ ఫీమేల్ లీడ్, వీటితో పాటు అమితాబ్ బచ్చన్ గారు.
దీపిక పడుకోన్.
సో ఆయన ఈ సినిమాలో అత్యంత కీలకమైన ఒక పాత్ర చేస్తున్నారు. సో ఆయన ఒక గురువు లాంటి పాత్ర ఇందులో చేస్తున్నారు అనేది మనకు సమాచారం. బట్ మొత్తానికి ఒక భాగవతం ఏదైతే ఉందో మనకి మైథాలజీ, దాంట్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని తీసుకొని ఈ యొక్క కథని ఆయన తయారు చేసుకొని నాగశ్విన్ ఈ సినిమాని రూపొందిస్తున్నారనేది మనకు సమాచారం. ఇలాంటి కథలో విజయ్ దేవరకొండ అసలు ఎలా యాప్ట్ అవుతాడు, సో తను తను ఎలా చేస్తాడు నిజంగా అంటే చేయటానికి ఆయన ఒప్పుకున్నాడంటే ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక సర్ప్రైజ్ ఎలిమెంటో ఒక స్పెషల్ ఎలిమెంట్ ఏదైనా ఉండే ఉంటుంది ఖచ్చితంగా.
రైట్.
సో అది అందరికీ కూడా అంటే ఫ్యాన్స్, అతని ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులకు కూడా నచ్చే విధంగా, మెచ్చే విధంగా ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే అంటే సార్ ఇప్పటివరకు మనం చూస్తే మన విజయ్ దేవరకొండ గ్రాఫ్ కొంచెం పడిపోయినట్టు అనిపిస్తుంది. అంటే గతం గీతా గోవిందం తర్వాత తనకి సరైన హిట్ లేదు. అంటే లైగర్ కావచ్చు, అంటే తను చాలా అంటే ఎంతో ఆశ పెట్టుకున్నారు లైగర్ మూవీ మీద, పాన్ ఇండియా సినిమా కాబట్టి. సో ఇది ఎలా ఉ అంటే తనకి ఒక తన స్టాండర్డ్స్ ఏదైతే అనుకుంటున్నారో మళ్ళీ అది రీచ్ అవ్వగలుగుతారంటారా ఈ క్యారెక్టర్తోని?
అంటే యాక్చువల్గా గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత తను కొన్ని సినిమా చే సినిమాలు చేశాడు. సో అందులో అంటే ఎప్పుడో రిలీజ్ కావాల్సినటువంటి, అంతకుముందు ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ట్యాక్సీ వాలా ఒకటి రిలీజ్ అయింది.
అవును,
ఆ సినిమా కూడా హిట్ కిందే వచ్చింది. బట్ డియర్ కామ్రేడ్ లాంటి సినిమా, అలాగే వరల్డ్ ఫేమస్ లవర్, అది వరల్డ్ ఫేమస్ లవర్ అయితే బాగా డిసప్పాయింట్మెంట్ కలిగించింది ఫ్యాన్స్ అందరినీ కూడా.
రైట్,
కానీ డియర్ కామ్రేడ్ వచ్చేటప్పటికి కొంతమందికి ఆ సినిమా నచ్చింది. సో ఆ కంటెంట్ వల్ల కానివ్వండి, అలాగే వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వల్ల కానివ్వండి, విజయ్ దేవరకొండ రష్మిక వాళ్ళిద్దరి యొక్క ఆ పేరు ఆల్రెడీ హిట్, అంతకుముందు గీత గోవిందంలో అందరిని ఆకట్టుకుంది.
పాటల వల్ల,
సో ఈ సినిమాలో కూడా బాగుంది. బట్ ఆ కంటెంట్ వల్ల కొంతమంది అది రీచ్ కాలేకపోయింది. సో ఆ మేరకు అది కొంతమందిని సాటిస్ఫై చేసి కొంతమంది డిసప్పాయింట్మెంట్ కలిగించింది.
రైట్ sir,
so ఆ తర్వాత లైగర్ అనేది పెద్ద దెబ్బ అనే చెప్పాలి అతని కెరీర్కి. సో ఖుషితోటి మళ్ళీ అతను బ్యాక్ అవుతాడు అనుకున్నారు, కానీ అది కూడా అంచనాలకు తగ్గట్టుగా కలెక్షన్స్ అయితే రాలేదు. ఇప్పుడు అందరి హోప్స్ కూడా ఫ్యామిలీ స్టార్ మీద ఉన్నాయి.
right
so family star తోటి మళ్ళీ అతను ఆ టైటిల్ తగ్గట్టే ఫ్యా ఫ్యామిలీలో కూడా తను చొచ్చుకుపోతాడని చెప్పేసి ఆశిస్తున్నారు. ఇంకొకటి మోరోవర్ అందులో హీరోయిన్ మనకు తెలిసినటువంటి Mrunal Thakur.
Mrunal Thakur, yes sir,
so already రెండు సినిమాలు, అమ్మాయి ఏ సినిమా అంటే తను ఒక సినిమా చేస్తున్నదంటే ఖచ్చితంగా దాంట్లో కంటెంట్ ఉంటుంది.
right
తన క్యారెక్టర్ కూడా కేవలం గ్లామర్కి పరిమితం కాకుండా పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్నటువంటి క్యారెక్టర్లే చూజ్ చేసుకుంటూ ఉంది అనే నమ్మకం అయితే జనాల్లో కూడా ఏర్పడింది. కాబట్టి ఫ్యామిలీ స్టార్లో విజయ్ దేవరకొండ, మృణాల్ వాళ్ళ యొక్క కెమిస్ట్రీ కూడా బాగా పండుతుందని, వాళ్ళ జంట కూడా అలరిస్తుందని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు.
right
but అదే ఇప్పుడు ఈ సినిమాలో కల్కిలో తను ఆ స్పెషల్ రోల్ చేస్తుండటం కూడా సో అటు ఆ ఫ్యాన్స్కి కూడా కొంచెం సర్ప్రైజింగ్గా ఉంది. బట్ అది దాంతోపాటు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఎందుకంటే మేలోనే వచ్చేస్తుంది కాబట్టి రేపు సమ్మర్లో రాబోతుంది.
right right
సో ఎలా ఉండబోతుంది అనేది అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఒక సందర్భం.
right sir, right. Thank you so much sir, మీ విలువైన టైంని మాతో పాటు స్పెండ్ చేసినందుకు ధన్యవాదాలు sir.
Thank you.